నా ధైర్యము నా యేసే. అయ్యా ఒక వంద రూపాయల డినామినేషన్లోకి నాకు వస్తే మా పిల్లలు ముగ్గురు, నా భార్య నేను గట్ట కట్టి బట్టలతో వెళ్ళిపోతాం ఇల్లు చేసి. చూపించండి ఎవరన్నా సరే. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? అన్న బిఎస్ చదివాడా? ఈ దొంగ గంగాధరం. అప్పుడు దొంగతనాలు అన్నీ ఉండి అన్నమాట. అంటే ఎవరి డబ్బులు కాదమ్మా, బాకీ వాళ్ళ డబ్బులు ఎగేసేవాడిని గమనించేవాడిని కాదు. చాలా సాక్షుల పేర్లు ఉన్నాయి, నాలుగు పేర్లు నాకు. ఎందుకంటే పిల్లరా, ఈ గ్రామంలో ఎందుకు నిలబడ్డాడంటే తాగుమోతుడిని నన్ను మార్చాడు కాబట్టి. నాలాడు తాగుమోతులు మారాలి, పిల్లలు తల్లులు వేడవకూడదు. అలాగా వారు మారాలంటే ముందు నేను మారాలి. నన్ను రక్షణలోకి తీసుకెళ్ళానంటే మారాటి జీవనానందం గారు, వారికి హృదయపూర్వక వందనాలు. ఇక్కడ లేరు, కాకినాడలో ఉన్నారు. పిల్లరా, ప్రభు సన్నిధికి తీసుకెళ్ళినప్పుడు నూట ఇరవై ఎనిమిదో కీర్తన పట్టుకుందండి. దాని ప్రకారంగా జీవించి రక్షణ పొందినప్పుడు పిల్లరా, మా ఆత్మీయ తండ్రి ఆశీర్వాదం అయ్య గారు, అయ్యా నీకేమన్నా ఆశతో ఏదైనా పేరు పెట్టుకోవాలని ఉన్నదా? అయ్యా ఆశలు ఏమీ లేవు నాకు. మా తల్లిదండ్రులు పెట్టిన పేర్లు బోల్డ్ ఉన్నాయి, సేంతులు పెట్టిన పేర్లు బోల్డ్ మంది ఉన్నారు. పార్టీలు గంగాధరం, ఎనపూస గంగాధరం, కోడి పిందులు గంగాధరం, అంటే తాగుమోతులు గంగాధరం. లెక్కెట్టుకున్నారా? ఇలాంటివి ఎన్నో ఉన్నాయ్యా. అవన్నీ యేసు రక్తంలో పారేశానయ్యా. మీ ఆత్మతో పేరైతే ఏదైతే పెడతారో అది నాకెట్టిన ఆయన శాశ్వతమైన కృపతో దావీదుని ఆశీర్వదించాడు కాబట్టి నీ పేరు దావీదు. చెప్పమంటే పేరు వస్తున్నది నాకు, ఏం చేయాలి? ఏం నెలుకున్నాను? అమ్మ కూర వండుకుంటారు కదా, ఏంటది? దాకానా? దాకలోంచి కలపండి ఏమవుతుందో. దాకా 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 దావీదు. దాకను కవి తీసుకుని ఎవరైనా అడిగితే అలా చెప్పుకోండి. పిల్లరా, చెప్పాలంటే ఎంతో ఉంది, కానీ కనీసం ఏంటంటే ఇలా కట్టుకున్నాకు ఆనాడు దావీదు మీద ఎలా శత్రువులు ఉన్నారు ఈనాడు కట్ట ఉన్నారు, లేకన్నా పోలేదు. కానీ నా ధైర్యము నా బలము నా యేసే. కానీ ఈ సావాసంలోకి ఎందుకు వచ్చానో నాకు తెలియదు. మా చిన్న బిడ్డలు ఎవ్వరు చదువుకున్న వాళ్ళు అందరికట్ట. నాకు ఇచ్చిన బిడ్డలు ముప్పై మంది, అందులో ఆరుగురు చనిపోయారు. ఇంకెంత ఉన్నారు అంటే ఇరవై ఉన్నారు. పిల్లలు ఎలాగ ఎందుకు చెప్తున్నానంటే పిల్లరా, నా ధైర్యము నా ప్రభు.
కానీ ఈ సంవత్సరంలోకి ప్రియులారా నాకు సత్యం కావాలి. ప్రభువా సత్యం అంటే ఏంటో తెలియదు నాకు, తెలీదు, లేఖనాలు చదవలేను అండి, వాక్యాన్ని చూడలేను, కానీ కథలు తెలుసు నాకు. అబ్రహాం కథ తెలుసు, దావీదు కథ తెలుసు, యాకోబు కథ తెలుసు, మరియమాతల కథలు తెలుసు. నా ఆశ ప్రియులారా, ఆశ కలిపాను దేవుడు తృప్తి పడతాడని టెప్స్ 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 అలాగా నడుపుతున్నారు. దర్శనాలు ఇవన్నీ గట్ట కలిగి ఉన్నాను ప్రియులారా. చెప్పాను అయ్యగారికి ఒకసారి ఉపవాస కోటలు పిలిస్తే మేము రావండి, ఎవరు పిలిచినా రాము. ఒకవేళ మీరు పిల్లలనుంటే నీకు మంచి సాక్ష్యం ఉండాలి, దర్శనం ఉండాలి. ఇటువంటి కొన్ని సాక్ష్యాలు మాకు కనపడితే అలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మేము వాక్యం చెప్తాం. చూపించాను అయ్యగారు ప్యాంటు ఉప్పి పిల్లరి తోట మీద ఎంత మచ్చ, అది చూసి అయ్యగారు మాట ఇచ్చారు. పిల్లరా అది తమ్ముడికి కట్ట చూపించాను. యథార్థం పిల్లరా, దొంగ మాటలు అది చచ్చిపోయాడు. ఆ దొంగ కదరు చచ్చిపోయాడు. దాకలోంచి దావీదు. పిల్లలు ఈ గ్రామంలో అనేక మంది నాలాంటి తాగుమూత అన్నలు తమ్ములు ఉన్నారు. కానీ వారు గట్ట నాలాగా వర్ధిల్లాలి. దానికి కారణము పిల్లరా, మన ఎలా పడితే అలాగుండి శుభార్త చేస్తే ఎవరు మన దగ్గర రారు. సత్యమే జైతి. ఓపెనింగ్ అయ్యగారి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను. అకస్మాత్తుగా నన్ను వెలిగించిన ఆయన ఉన్నారు, తీసుకెళ్ళాడు, వెలిగించాడు, కానీ ఇప్పుడు లేడు ఆయన ఇక్కడ. కానీ దేవుడు ఏమంటున్నాడు? మనుషులు వైపు చూడకు, నా వైపు చూడు. నువ్వు వినంది కనంది గూఢమైన సంగతులను తెలుగు పరిస్థితును. ఇంతకన్నా గూఢమైన సంగతులు ఏమున్నాయి? ఈ రాత్రి ఆలకించిన తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, నీ భక్తి ఎలాగుందో ఒక్కసారి ఆలోచించేయి. చదువు ఉంటే బైబిల్ చదువు, లేకపోతే పౌలు చెప్పిన అపోస్తలుల కార్యాలు ఇరవై అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువు. ఈ చదువు లేనోడు పట్టుకున్నాడు దాన్ని. దీని మీద నా సేవ పరిచర్య పౌరితిథి. పిల్లరా భయం వేసింది ముందు పదిహేను సంవత్సరాల కిందట, కానీ మూడు సంవత్సరాల కిందట ధైర్యము. సేవలో చేతనం అంటే చెప్తాను ఇప్పుడు, అప్పుడు చెప్పలేను, కానీ ఇప్పుడు చెప్తాను ఎవరన్నా అడిగితే. పిల్లరా అందుకే గ్రామంలో సత్యమిది జైతే అని ఎందుకన్నానంటే సత్యము కొరకు కావాలని నిలబడ్డాను కాబట్టి. అండి ఏదన్నా యేసువారు వారే, ఏదన్నా సంఘమే, ఏదన్నా గుడే మంచిదే. ఇంకా అన్నదేవుల్ని అంటే అందులో కలిపేస్తున్నారు. అన్ని బొమ్మలు వేస్తారు, పక్కన వేసిపో బొమ్మ వేస్తారు, కానీ అందులో సత్య సారాంతరం ఏంటో అండి గమనించలేదు. అలాగే పిల్లరా నాకేమీ తెలియదు అని అంటారు. మీకు అందరికీ వందనాలు. కానీ తెలుసున్నవారు మీరు ఎందుకు అడిపోతారు?
అది కావాలి కదా. కానీ మీ జ్ఞాన ఉపదేశం కలుగుడకు ఈ గ్రామంలోనే నిలబెట్టాడు ఈ చదువు లేనోడిని. దేవుడు మహిమ కలిగిన గాక. చదువుకున్న వాళ్ళు మీరే ఆగతగులు పడుతూ ఉంటే రేపొద్దున అగ్నిగుణం ఎలా తప్పించుకుంటారు? రచ్చంతో వెళ్ళిపోదామని అనుకుంటున్నారు, కానీ ఎంత మాత్రము సాధ్యము కాదు. పౌలు చెప్పిన సిద్ధాంతం ప్రకారంగా ఎవరైతే నడుస్తారో వారి నిత్య జీవము. దేవుడి పిల్లరా, ఎందుకు ఇది సత్యము అని అంటే ఎవరు బయలుపరిచారు అని అంటే రంజిత్ ఓపెన్ గారు అయ్యగారు ఆయన పవర్త. ఎందుకంటే పిల్లరా, సత్య సారాంతరం ఎవరైతే చూపిస్తున్నారో ఆయనే పవర్త. మేము గాయించాం పిల్లరా, మీ గాయించకపోయినా పర్లేదు, గాయించకపోయినా పర్లేదు. ఈ రెండు రోజులు విన్నట్టు వాక్ సందేశమైన ధైర్యం ఎవరు? యేసయ్య. ఆ ధైర్యం నీకుంటే ఇదే రక్షణ దినము అనుకోని సమయం. పిల్లరా, ఈ కూటాల సందర్భంగా దేవాతి దేవుడు ఒక ఆత్మని మా సంఘంలో బాప్తీసం ఇచ్చేటకు దేవుడు కృపనిచ్చాడు. అందరూ తప్పలు కొడదాం. దేవుడు మహిమ కలిగిన గాక. పిల్లలు, ఇంకా ఒక్కరోజు మనకున్నది గమనించండి. ఎందుకనంటే దేవుడు ఇచ్చినంటి మాకు ధనము అండి వరాలు కాదు, అయితే కోట నుంచి వచ్చింది కాదు, అంటే దొరల దగ్గర నుంచి వచ్చింది కాదు. ఎందుకనంటే దేవుడు మా కట్టాద్యములో దేవుడికి పదో వంతు మేము ఇస్తున్నాం కాబట్టి యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము కలిగి చేసెను. టప్సు టప్సు పిల్లరా, మనీ ఇదే రోజులు ఇచ్చేటప్పుడు పైన ఇంకో టాపడాలి. మీరందరూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి పిల్ల. దేవుడు తప్పకుండా ఇచ్చేసాడు నాకు, నేను నమ్మేశాను ముందుగా అండి. అలాగ అనుకున్నాం, ఇలా శత్రు కొనలు మా మీద పడతానే ఉన్నాయి. అయినా సరే ఆనాడు దావీదు ధైర్యము గలవాడు కాబట్టి, గుండు సింహం గుండెవాడు కాబట్టి, మరి అంతటోడు కాదు నేను కాదు కాబట్టి శత్రువు నన్ను చెండాడేటందుకు నాకు ఒక ఇచ్చినట్టు కుమారులుగా నా కుమారులు నా పచ్చనున్నారు కాబట్టి అదే నా ధైర్యము. దేవుడి మహిమ కలిగిన గాక. కానీ ఇదే తారీఖులు మన్నీ వచ్చే సంవత్సరం గట్ట పెట్టుకున్నకు దేవుడు కృపనిచ్చేటకు మీరందరూ ప్రార్థన చేయండి. మేము గట్ట శుభార్త చేయాలని నియమించుకున్నాం పిల్లరా. ఆ ధైర్యంతో ముందు నడిచేటకు మా శుభార్త కొనసాగేందుకు మీరందరూ ప్రార్థన చేయండి. ఎందుకనంటే మీరు గట్ట సత్య సంబంధులు కాబట్టి అందుకే మీ మధ్యని సాక్ష్యం ఉంచాను. నెలలు బాధపడ్డాను, కాళ్ళు పంగల్లోంచి గాయాలు. పిల్లలు ఎవరితో చెప్పలేదు, ఒక సావాసంలో చెప్పాను. మూడు నెలలు అయ్యేటప్పటికి మానిపోయింది. దేవుడి మహిమ కలిగింది కాక. ఎందుకంటే సావాస బలము నా ధైర్యము. ఎంతమంది నాకుండగా పిల్లరా, నాకు భయం ఎలా?
ఇటువంటి కోటాలు ఏళ్ళ కొలిది దావీదు ఇక్కడ పెట్టుకున్నట్లుగా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఏం డబ్బులు లేవు, ఈ కుడికిలు ఎలా చేస్తున్నాయంటే ఏం డబ్బులు లేవు, నా పిల్లల దగ్గరే లేవు డబ్బులు, ఎలా జరుగుతుందో తెలియదు పిల్లరా. ఇంకా అనేక మంది మార్పు చెంది సత్యదేవుని తెలుసుకుని నా గుడికి రాకండి. సత్యమే తెలిసి సత్యాన్ని తెలుసుకోకుండా నరకంలో పడద్దు. అన్ని ఒకటి అనుకోక ఎప్పుడైనా సరే తిన్నదంతా పరమానందం అనుకోకండి. ఏమండి, తిన్నదంతా పరమానందం అనుకుంటే ఏమొచ్చేస్తుంది? షుగర్ బీపీ వస్తుంది కదా. కొన్ని రౌండ్ రౌండ్ రైస్ ఉంటుంది కదా, రౌండ్ రైస్ ఆరోగ్యం మహాభాగ్యం కదండి. ఆరోగ్యం మహాభాగ్యం కాదు అండి. అన్నము పరబ్రహ్మ స్వరూపము. ప్రతిది అన్నం అనుకుని తినేస్తే షుగర్ బీపీ. రౌండ్ రైస్ తినండి, కొంచెం బాగుంటుంది. దేవుడి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. మంచిది ప్రియులరా, చక్కని వర్తమానం దాసుల ద్వారాగా విన్నాం. ఎంతకన్నా భాగ్యమా! పరలోక రాజ్యం ఎక్కడే ఉన్నదని నా గుండెల్లో స్తుతి ఆరాధన జరుగుతూ ఉంది. నా బొందులో ప్యానం ఉన్నంత వరకు ఇలాగ జరిగినట్లుగా మీరు అందరూ ప్రార్థన చేయమని మనుష్యతో ఉన్నాను. మరి నా పెద్ద కుమారుడు పిల్లలు వారు ఒలియ మొక్కల వరి నూట ఇరవై ఐదు కీర్తన చెప్పాను కదా అండి. యెహోవాందు భయభక్తులు వారి పిల్లలు ఒలియ మొక్కల వలి, భార్య ఫలించే ద్రాక్ష చెట్టు వలి. వీళ్ళరా ఆ సాయాపు సాయాలు దేవుడి ఆశీర్వాదాలు మా మీద ఉన్నాయి, మీ మీద గట్ట ఉన్నాయి. కానీ మీరు అభివృద్ధి చేసుకోవాలి. చేసుకుని ప్రభుని స్తుతించే భాగ్యాన్ని పొందుకున్నప్పుడు ఆహా ఎంత భాగ్యము అని భావంలోకి మనం వస్తాం. పిల్లరా, నేను ముగింతున్నాను, ఎందుకంటే నా సాక్ష్యం బోల్డ్ ఉంది, చెప్పలేను, ఎంతైనా తరగదు. నా భార్య నేను చక్కని దర్శనాలు చూసాం. అందుకే ఈ చదువులేను అలాగా మెయింటైన్ చేస్తూ ఉంటాడు దేవుడు. ఏనో మేము నా భార్య మాట నా మాట. ఆనాడు అబ్రహానికి శారాని ఇచ్చాడు. శారా ఏమంటది? నా యజమానుడా. దేవుడు మహిమ కలిగిన గాక. అటువంటి వర్ణించాలి పోయినా మా ఆవిడ గారు ఏమంటారంటే, ఏమంటే దావీదు గారు అంతకన్నా పిలుపు ఏంటండి, అంతకన్నా పిలుపు ఏంటండి? పిల్లరా ప్రార్థన చేయండి. నా భార్య నత్తిరేలే, నేనే నత్తుడినే. నా భార్య లేకపోతే నా కుటుంబం లేదండి పిల్లరా. విశ్రాంతిని చూడదు, కట్టం అనేది అసలు చూడదు.
అంటే చెప్పుకోవాలంటే నా భార్య కొరకు ఎంతన్నా ఆవిడకి రుణపడి ఉన్నాను, యాచ చెప్పుకోవాలంటే నా భార్య కొరకు. అండి చాలామంది భార్యల కొరకు నీచంగా మాట్లాడుకుంటారు. మగోడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. సాటైన సాయం ఎముక, మన ఎముకని మనం గౌరవించుకోవాలి అండి. నిత్యము పొద్దున్న లేచి మన ఎముకకి మనం అంటే ట్యాంక్ చెప్పుకోవాలి. దేవుడి మహిమ కలిగిన గాక. లేకపోతే పిల్లలు కడుపులో పిల్లులు, లేకపోతే ఎలకలు పరిగెడతాయి. ఇంకెంతైనా చెప్పగలుగుతున్నా భార్య కొరకు పిల్లలు ప్రార్థన చేయండి. ఇంకా ఇక్కడ పిల్లరా ఎండాకాలం ఇది మందిరం పైన షెడ్డి పడినట్లుగా ప్రార్థన చేయండి. ఇంకా ఎదరికెళ్ళినట్టు టైం ఎక్కువైపోద్ది. నేను ముగింతున్నాను పిల్లలు, గమనించండి. అలాగ నూతనంగా రచించబడ్డ బిడ్డ కొరకట్ట మీరు ప్రార్థన చేయండి. ఇంకా దైవ ఆశీస్సుల ద్వారాగా మా సంఘము అపోతుల సావాసం ద్వారాగా మేము పడిపోకన్నా, పడిపోయామనుకున్నారు చాలామంది. ప్రాణము పోయినా సరే, సభలో ప్రమాణకం చేస్తున్నాను నేను, ప్రాణము పోయినా సరే ఈ దావీదు బొందులో ప్రాణం ఉన్నంత వరకు ఇదే ఫౌండేషన్ మీద నిలబడి ఉంటాడు. దేవుడి మహిమ కలిగినగా. ఎందుకంటే ఆయన వైపు చూశాను నేను, ఎవరైపు చూడలేదు, ఆయన వైపు చూశాను కాబట్టి ఈ సభల మొహం ఇలా జరుగుతానే ఉన్నది. ఇలా ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ చెప్పుకోనికి ఎంతైనా ఉంది కానీ కానీ ముగింతున్నాను. రేపు గట్ట అండి మన దండే ఒక దండు పీలరా. అలాగ వచ్చినప్పుడే పవర్తను మనం చూపించగలుగుతాం పీలరా. పనులు ఉన్నప్పుడు ఎవరికి వారే నియమించుకుంటే పీలరా అవ్వవో అవ్వ పీలరా. ఒక లేని బిడ్డ పెట్టుకున్నాడంటే మన దండంతా వస్తే ఎలా ఉంటుంది? ఏలియా వచ్చినట్టుగా ఉంటుంది. దేవుడి మహిమ కలిగిన గాక అండి. అక్కడే అద్భుతాలు చూడగలుగుతాం. అలాగే రేపు పిల్లరా ముగించే రోజు కాబట్టి అయ్యగారు నాలుగు గంటలకి ఆయన రైలు టికెట్కి వెళ్ళాలి. పొద్దున్న మీరు పెందల కాడ ఏ టైంకి వస్తారు? మా సంఘ బిడ్డలు ఎక్కడ ఉన్నారమ్మా? చేలిపైకి ఎత్తండి. కొద్దిమంది మాకు మీరందరూ పవర్తిచ్చిన బిడ్డలు, దేవుడి మహిమ కలిగిన గాక. అమ్మ సంఘ బిడ్డలు మీరు ఏడు గంటలకు సిద్ధపడి వస్తే మన కార్యాలన్నీ జరిగితాయి. ఓకేనా?
ఎనిమిది గంటలు రమ్మన్నాను, ఇవాళ ఏడు గంటలు రమ్మన్నాను. ఎందుకంటే రేపు ముగింపు కాబట్టి. మన ముందుండి అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న అద్భుతాన్ని మనిషి అయిపోతున్నాడు. అది మన సూతం కల్లారా. కానీ అట్టి మహిమ ఆశీర్వాదము మీ జీవితాల్లో, మా జీవితాల్లో, ఇక్కడికి వచ్చిన బిడ్డలందరి జీవితాల్లో కలిగిన కాక. ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు, కుమార కృపయు, పరిశుద్ధాత్మ సావాసము, సమాధానము ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ, సకల పరిశుద్ధులకి, మా ఆత్మీయ తండ్రి ఓపెనింగ్ అయ్యగారికి సదా తోడుగా ఉండి నడిపించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ స్తోత్రాలు తల్లి. ఈ రాత్రి మా సంఘ బిడ్డలందరూ కొంచెం శ్రమపడి అల్పాహారం తయారు చేశారు. దాన్ని కొంచెం స్వీకరించి మీరు అందరూ వెళ్ళాలని మనం చేసుకుంటూ ఉన్నాను. చక్కగా పాటలకి గాన పది గానములుగా మరి ఆగించినట్టు ఇద్దరు ఎవరు తండ్రి కుమార పరిశుద్ధాత్మగా మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను ప్రియులారా. దేవుడు మహిమ కలిగిన గాక. ఆమేన్.